Hi friends, welcome to Swapna Kitchen and Vlogs. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మనం మన ఆంధ్రులకి ఒక గొప్ప ఎమోషన్ అయిన గోంగూర పప్పుని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పప్పుని ఇష్టపడే ప్రతి ఒక్కరికి ఈ గోంగూర పప్పు గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఒక్కసారి తిన్నారంటే నిజంగా ఇది మీ ఫేవరెట్ డిష్ అవ్వాల్సిందే. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా తెలుస్తాయి. ముందుగా ఒక గ్లాస్ వరకు కందిపప్పుని మంచిగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు పెద్ద పిడికిళ్ళ గోంగూరను కూడా వేసుకోవాలి. గోంగూర కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం అయితే ఏం లేదు, కాకపోతే ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక ఐదు నుండి ఆరు వరకు పచ్చిమిర్చి, ఒక హాఫ్ టమాటో, ఇదైతే పూర్తిగా ఆప్షనల్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక చిన్న ఉల్లిపాయ, లేదు అనుకుంటే ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుంటే పప్పు అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఒక గ్లాస్ కందిపప్పుకి మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. వాటర్ని అయితే వన్ is to three రేషియోలో యాడ్ చేసుకోండి. అలా అయితేనే గోంగూరతో పాటు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో అన్నీ పర్ఫెక్ట్గా మగ్గుతాయి. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, కంప్లీట్గా కుక్ అయింది. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కొంచెం కారం. మీరు వద్దు అనుకుంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసినట్టయితే కారాన్ని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఏదైనా పప్పు గుత్తితో కానీ లేదా మ్యాషర్తో కానీ బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నుండి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే బాగుంటుంది. పప్పు పోపులో కన్నా ఇలా పప్పులో మరిగిన వెల్లుల్లి టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. కొంచెం చింతపండు గుజ్జును యాడ్ చేసుకోవాలి. కొంచెం అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఆల్రెడీ గోంగూర పుల్లగానే ఉంటుంది కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. చింతపండు పల్పు యాడ్ చేసిన తర్వాత ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలి. చింతపండు పల్పు వేసిన తర్వాత ఎంతసేపు మరిగితే పప్పు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో అస్సలు కంగారు పడకుండా మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయినా బాగా మరిగించుకోండి. కన్సిస్టెన్సీ అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం పోపు పెట్టుకున్న తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకుంటే పోపు అరోమా అంతా పప్పుకు పట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో కన్సిస్టెన్సీ చూసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లి, కరివేపాకు అవైలబుల్గా ఉంటే కొంచెం ఇంగువని కూడా వేసుకొని పోపు పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకొని మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. సో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్స్తో కనుక ఒక్కసారి పప్పు గోంగూరని ప్రిపేర్ చేసి చూడండి. నిజంగా తిన్న వాళ్ళందరూ పొగడ్తలతో ముంచెత్తాల్సిందే. రెసిపీ నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని హోమ్ ఫుడ్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.